సాగరం నానాటికి ముందుకు వచ్చేస్తోంది. మీరు విన్నది నిజమే. జనావాసాల వైపుకు సముద్రం తన్నుకొస్తుంది. తీర ప్రాంతం చూద్దామన్నా కనిపించని పరిస్థితుల్లో ఉంది. ప్రకృతి విలయాల సమయంలో ఇది సాధారణ విషయమే అయినా రోజురోజుకు ముందుకు వస్తున్న సముద్రం తీర ప్రాంత వాసులను భయకంపితులను చేస్తోంది. తీరం వైపుకు దూసుకొస్తున్న సముద్రంపై hmtv ప్రత్యేక కథనం.
సముద్రంలో పెద్ద అల వస్తోందంటేనే తీరానికి దూరంగా పరుగులు పెడతాం. సునామీ వస్తే మింగేస్తున్నట్లు సముద్రపు అలలు ఎగసిపడుతూ ఉంటాయి. భూకంపాలు, సునామీ వంటి విపత్కర పరిస్థితులు ఏర్పడితే సముద్రం ముందుకు రావడం సహజమే. కానీ సంవత్సరానికి కొంత చొప్పున ముందుకు సాగుతోంది. 2 సంవత్సరాల్లో సుమారు 400 మీటర్ల సముద్రం ముందుకొచ్చింది. తీరంలో ఉన్న గంగపుత్రులు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని జీవిస్తున్నారు.
ప్రధానమైన కారణం కిలోమీటర్లు కిలోమీటర్లు సముద్రం ముందుకు వచ్చేస్తూ ఉంది. ఎప్పుడో ఒక 20-30 సంవత్సరాల క్రితం ఎక్కడైతే మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామో ఇక్కడ సముద్రం ఉండేది అని చెప్పేసి చాలామంది పెద్దలు ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉండేవాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు సముద్రం మనం ఎక్కడో ఆ చివరిలో కనిపిస్తుంది చూసారా, అక్కడ వరకు వచ్చేసింది. అంటే కిలోమీటర్లు కిలోమీటర్లు సముద్రం ముందుకు వచ్చేస్తూ ఉంది. రాబో ఇంకో 10-20 సంవత్సరాల తర్వాత అత్యంత దారుణంగా భయంకరంగా ఊహించుకుంటూనే ఉండే పరిస్థితి ఉంది. అయితే ఈ సముద్రం రావడానికి ముందుకు ఎందుకు వస్తూ ఉంది, ఈ రాక వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, ఈ సముద్రం ముందుకు వస్తూ ఉంటే ఎటువంటి ప్రమాదాలు లేకుండా ఉండటానికి ప్రభుత్వం మడాడవులను ఏర్పాటు చేస్తూ ఉందా, మడాడవుల్ని పంపకాలని పెంపొందిస్తుందా, అసలు ఇక్కడున్న పరిస్థితులు ఏంటి, ఈ మత్స్యకారులు మత్స్యకార గ్రామాలు సముద్ర తీర ప్రాంతంలో ఎటువంటి భయాందోళనకు గురవుతూ ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సముద్ర తీర ప్రాంతం సుమారు 102 కిలోమీటర్లు ఉంటుంది. సువిశాల సముద్ర తీర ప్రాంతంలో కొత్తపట్నం, చీరాల, సింగరాయకొండ, ఉలవపాడు మండలాల్లోని ఓడరేవు, పాకాల, రామాయపట్నం, చిన్నగంజాం మండలంలోని మోటుపల్లితో పాటు దాదాపు 67 మత్స్యకార గ్రామాలున్నాయి. వీరంతా చేపల వేటపైనే ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. చేపల వేటకు వెళ్లేందుకు సులువుగా ఉండేందుకు తీర ప్రాంతాల్లోని మత్స్యకారులు జీవనం కొనసాగిస్తున్నారు. తెల్లవారింది మొదలు సముద్రంతోనే వీరి జీవనం ముడిపడి ఉంటుంది. అటువంటి సముద్రాన్ని చూస్తేనే జంకుతున్నాయి మత్స్యకార గ్రామాలు. ఇందుకు కారణం సుదూరంలో ఉన్న సముద్రం ఇప్పుడు గుమ్మం ముందుకు వచ్చినట్లు ఉందంటున్నారు మత్స్యకారులు.
మొత్తం అంటే ఒక కిలోమీటర్ దాకా ఉండేది. ఇప్పుడు బాగా కిలోమీటర్ ముందుకు వచ్చేసింది. ఎప్పటి నుంచి అంటే మేము దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ముందుకు వస్తుంది. అంతకుముందు మా 20 సంవత్సరాల లోపు అటు ఉండేది. పరుగు దోలేను ఎక్కడి నుంచి అసలు చాందిట్లోకి వెళ్ళి ములగాలన్నా చేయాలన్నా కాళ్ళు కాలిపోయి చెప్పులు లేక గురుగులు చేసుకొని వెళ్ళేవాళ్ళమే. ఇప్పుడు బాగా ముందుకు వచ్చేసింది. ఉండగా ఉండగా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు పడవలు కూడా పెట్టుకోలేము అసలు.
రామాయపట్నం వద్ద అర కిలోమీటర్ నుంచి కిలోమీటర్ వరకు, పాకాలలో 200 మీటర్ల పైన, కొత్తపట్నంలో కిలోమీటర్ వరకు తీరంలో ఇసుకతో నిండి ఉంటుంది. వరదలు, తుఫాన్ల ధాటికి కొన్నేళ్లుగా సముద్రం ముందుకు రావడంతో మత్స్యకారులు భయపడుతున్నారు. గతంలో తీరంలోని ఇసుక మేటలపై పడవలు నిలిపేవారు. సముద్రం ముందుకొచ్చేయడంతో తీర ప్రాంతం లేకపోవడంతో కొన్ని పడవలు సముద్రంలో లంగరు వేసి మరికొన్ని రహదారిపై ఉంచుతున్నారు.
నేను చిన్నపిల్లడప్పుడు ఈ రోడ్డు మీద నుంచి వెళ్ళాలంటే ఈ గాలికి 3 సార్లు గురుగులు తీసుకొని చెప్పులు కూడా లేక నిలబడి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు దగ్గరకు వచ్చింది బాగా.
ఎప్పటి నుంచి దగ్గర రావటం?
లైలా తుఫాను కొట్టిన కాడి నుంచి మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది. మళ్ళీ తుఫాను ఒక్కో తుఫానుకు ఒక్కో తుఫానుకి ముందుకు వస్తూ ఉంటుంది సముద్రం.
ముందుకు రావడం వల్ల మీకు పడవలు పెట్టుకోవడానికి కానీ వలలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందిగానే ఉంటుంది. ఈ తుఫాను పఫాను వస్తే పడవలను తీసుకెళ్ళి అటు పెట్టుకుంటున్నాం. అటు ఆ చెట్లు ఉన్నాయి. అటేమో కొంతమంది భూస్వాములు మాకు ఇక్కడ దాకా ఉన్నాయని చెప్పి పట్టాలు బుక్ చేసుకున్నారు. మళ్ళీ గవర్నమెంట్ ఏమో సిఆర్జెడ్ అంటుంది.
National centre for coastal research సంస్థ అధ్యయనంలో కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని సముద్రం 18.5% తీర ప్రాంతంపై కోత ప్రభావం ఉన్నట్లు పేర్కొన్నారు. మరో 26.2% స్థిరంగా ఉన్నట్లు, 55.3%లో ఇసుక మేటలు పేరుకుపోయినట్లు పేర్కొన్నారు. 2021లోనే inter governmental panel of climate change తన నివేదికలో కొన్ని హెచ్చరికలు చేసింది. గాలిలో పొల్యూషన్ వల్ల వచ్చే మార్పులు, ఉష్ణోగ్రతల పెరుగుదల, మంచుకొండలు కరిగిపోవడం వంటి విషయాలను పరిగణనలోనికి తీసుకుని నివేదికను రూపొందించింది. రాబోయే 80 ఏళ్లలో విశాఖతో పాటు చెన్నై, తూత్తుక్కుడిలో సముద్ర మట్టాలు కనిష్టంగా 0.16 మీటర్ల నుంచి గరిష్టంగా 0.82 మీటర్ల వరకు పెరుగుతాయని పేర్కొంది. ఈ మూడు ప్రాంతాల్లో సముద్ర నీటి మట్టం పెరిగితే ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సముద్ర తీర ప్రాంతాల్లో జిల్లాలపై పడుతుంది. సముద్రం ముందుకు రాకుండా ఉండేందుకు తీరం వెంబడి మడ అడవులు, సామాజిక వనాల పెంపకాన్ని విస్తృతంగా చేపట్టాలి. అవసరమైన చోట కరకట్టలు ఏర్పాటు చేయాలంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు.
తుఫాన్లు వచ్చినప్పుడే సముద్రం ముందుకు వచ్చేది. ఆ తుఫాను వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి మళ్ళీ సముద్రం ఎప్పట్లానే ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. రోజు రోజుకు సముద్రం ముందుకు వచ్చేస్తానే ఉంది. ఈ సముద్రం ముందుకు రావడానికి ప్రధానమైన కారణం వాతావరణంలో మార్పులు, మడ అడవుల మీద ప్రభుత్వాలు ఎక్కువగా శ్రద్ధ చూపించకపోవడంతో ఈ సముద్రం ముందుకు వచ్చేసి గ్రామాలను గ్రామాలని ముంచేస్తుందేమో అని చెప్పి ఇక్కడ ఉన్న మత్స్యకారులు తీవ్రమైన భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వాలు స్పందించి ఈ మత్స్యకార గ్రామాలు ఏవైతే సముద్ర తీర ప్రాంతం పొడవునా ఉన్నాయో వీటిని కాపాడాలని కోరుకుంటూ ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాసరెడ్డితో శౌరి, ప్రకాశం.